కృష్ణా జిల్లా గుడివాడ పట్టణంలో గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్న వెంపటి సైమన్ అనే నాపై తప్పుడు అభియోగం పెట్టడం జరిగింది. తాను వైసీపీ పార్టీలో ఉన్న వ్యక్తులలో పేరున్న ఒక కార్యకర్త అని అన్నారు. వెంపటి సైమన్ మాట్లాడుతూ తనపై వేల్పుల నాగబాబు అనే వ్యక్తి ఉద్యోగాల నిమిత్తమై తనకు కరీముల్లా అనే వారికి మూడు లక్షల రూపాయలు ఇచ్చానని, అయితే కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ రాలేదని, ఒకవేళ కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ పరిసరాలలో కనిపిస్తే గుడివాడలో ఉన్న సీసీ కెమెరాలు అన్నీ చూస్తే అతను అక్కడికి వచ్చినట్లు నిరూపణ అయితే తాను తప్పు చేశానని ఒప్పుకుంటానని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంపటి సైమన్, గుడివాడ నివాసము. గత మూడు రోజుల క్రితం గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వేల్పుల నాగబాబు అనే వ్యక్తి నా మీద ఒక అభియోగం చేస్తూ కేసు పెట్టడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే, ఈ ప్రభు స్టీల్ స్టాల్ అనే ఈ ప్రాంతంలో కరీముల్లా అనే వ్యక్తికి నా ద్వారా మూడు లక్షలు ఇచ్చాను అని అభియోగం చేస్తూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ సమాజంలో గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసిన వ్యక్తిని. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కీలకమైన కార్యకర్తను. అలాంటి వ్యక్తి అయిన నాపైన ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నానని కేసు పెట్టడం జరిగింది. ఆయన పెట్టిన కేసు సారాంశము అబద్ధం. ఎలా అంటే, నా ద్వారా ఇచ్చిన ఆ మూడు లక్షల రూపాయలకి ఆ కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే ఆ కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ వచ్చి ఉంటే ఈ ప్రాంతంలో అనేకమైన సీసీ కెమెరాలు ఉన్నాయి. దాంట్లో ఒక్కసారి మీరు వెరిఫై చేస్తే ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చినట్టుగా రుజువు నిరూపణ అయితే నేను తప్పు చేసినట్లు లెక్కే. ఆ వ్యక్తి ఇక్కడ రాలేదు.
వేల్పుల నాగబాబు అనే వ్యక్తి నేను సంఘంలో ఒక పేరున్న వ్యక్తిగా ఉన్నానని, తన పేరును చెడగొట్టాలని గుడివాడ ప్రాంతంలో కులాల పేర్లు చెప్పి గొడవలు పెట్టాలని చూసే వ్యక్తి నాగబాబు అని అన్నారు. తనపై ఆధారం లేని అభియోగాన్ని మోపడం అనేది అవాస్తవమని గుడివాడ ప్రజలకు తెలియజేస్తున్నానన్నారు. దీనిపై టూ టౌన్ పోలీస్ స్టేషన్లో తనపై కేసు పెట్టడం జరిగిందని, ఇదంతా కూడా తనపై అబద్ధపు ప్రచారాన్ని ప్రచారం చేస్తూ తనపై ఇలాంటి నిరుపయోగమైన అభియోగం చేస్తున్న వేల్పుల నాగబాబు వ్యాఖ్యలపై స్పందిస్తూ ఇలాంటి అబద్ధపు ప్రచారాలు మానుకోవాలని సదరు పోలీసు శాఖ వారు గుడివాడ పరిసరాల్లో తాను కానీ కరీముల్లా, వేల్పుల నాగబాబు ఇలా ఎవరైనా ఉంటే కనుక సీసీ కెమెరాలలో కనపడతారని సదరు పోలీసు వారు పరిశీలన చేసి తనకు తగు న్యాయం చేయాలని వెంపటి సైమన్ తెలిపారు.
కేవలం నాగబాబు అనే వ్యక్తి సంఘంలో ఉన్న నా పేరుని పడగ చెడగొట్టడానికి, పార్టీలో నాకున్న మంచి పేరుని తీసివేయడానికి, సమాజంలో ఒక లాలూచి కర్తగా అంటే ప్రజలను భయభ్రాంతులు చేసి ఇక్కడ అనేకమైన కులాలని మతాలని రెచ్చగొట్టే వ్యక్తి ఆ నాగబాబు అనే వ్యక్తి. ఆ వ్యక్తి నా మీద చేసిన ఈ ఆరోపణ అవాస్తవమైనదని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. డిపార్ట్మెంట్ వారు ఒక్కసారి దృష్టి సారించి ఈ ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలు చూస్తే నేను కానీ, నేను డబ్బులు ఇచ్చిన కరీముల్లా అనే వ్యక్తి కానీ, నాగబాబు అనే వ్యక్తి కానీ, మా పక్కన ఉన్న ఏ వ్యక్తి కానీ ఆ సీసీ కెమెరాలు పడతాం. కనుక దాన్ని ఒకసారి వెరిఫై చేయాల్సిందిగా డిపార్ట్మెంట్ వారిని కోరానండి. వాళ్ళు అన్ని పరిశీలించి తగు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు సిఐ గారు. కనుక నా మీద వచ్చిన ఈ ఆరోపణను ఖండిస్తూ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. రేపు జరగబోయే ఇది ఫ్రాడ్ కేసు అని తేలిన మరుక్షణం నాగబాబు పైన నేను తీసుకునే పరువు నష్టానికి.